నేనైతే రెడీ అయ్యానమ్మా. నాకేంది నీరసంగా వచ్చేసింది. అబ్బా, ఒక పని చేస్తే గంట సేపు కూర్చోవాల్సి వస్తుంది. రా, ఇదిగో కన్నయ్యలు రా. బుజ్జోడేమో తిరిగిన చోట తిరగకుండా తిరుగుతానే ఉన్నాడు. వీళ్ళ నాన్నేమో రెడీ అవుతున్నాడు. నేనేమో షూస్ పట్టుకొని ఉన్నాను వాడు షూస్ వేయడానికి. వాడేమో రావట్లేదు నా దగ్గరికి, ఆడుతున్నాడు. ఎందుకు అబ్బాయి ఇన్ని లైట్లు, ఫ్యాన్ ఎందుకు? అదనమాట పరిస్థితి. నాకేమో అబ్బో నీరసంగా ఉంది, టిఫిన్ కూడా చేయలేదు. ఈలోపు ఏదైనా కట్టు పోసుకుంటే ఎలా ఉంటుంది? టైం ఉందా? టైం ఎంత అయింది చూద్దాం, ఆగండి. అబ్బో టెన్ ఫార్టీ ఫైవ్ అయింది, మొదలే టెన్కే పెట్టారు. మా అయిందా? రా వెళ్దాం. ఫ్యాన్ కావాలా? బుజ్జిగా ఏంది ఇంకా నీ అవతారం అట్లానే ఉంది. దా వెళ్దాం దా. వెళ్దామంటే తలుపులు తీసుకొని వెళ్ళిపోవడం కాదు, నువ్వు బూట్లు వేసుకోవాలి గారా. నా కళ్ళు తిరుగుతున్నాయి. కానీ కానీ తొందరగా కానీ తొందరగా వచ్చేద్దాము.